Praise the Lord. ఈరోజు వాక్యాంశము యిర్మీయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం పదో వచనం. నేటి వరకు వారు భయము నొందకున్నారు. ఈ వాక్య భాగం నుండి ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు దేవుని భయం ఉందా లేదా అన్న విషయం ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. దేవునికి నీవు అన్ని విషయాల్లోనూ భయపడాలని నీకు తెలుసా? ఆయన నీకు చెప్పిన వాటిని నీవు ఖచ్చితంగా చేయాలన్న ఆలోచన నీవు కలిగి ఉన్నావా? ప్రభు యందు నీవు అనునిత్యము కూడా భయభక్తులు కలిగి నీ ఆత్మీయ జీవితం సాగించాలని నీకు తెలుసా? అయితే ఈ విషయాలన్నీ ప్రభు నిన్ను సూటిగా మాట్లాడుతూ నిన్ను అడుగుతున్నారు. అయితే నువ్వు ప్రభునందు భయము కలిగిన వ్యక్తివై ఉండాలి అని ప్రభు నీతో సూటిగా మాట్లాడుతూ నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. అలనాటి ఇశ్రాయేలీలు దేవుడు చెప్పింది వినకపోవడాన్ని బట్టి ఆయన వారి విషయంలో చాలా బాధపడ్డాడు. అందుకే వారి గురించి ఈ విధంగా అంటున్నాడు, నేటి వరకు వారు దీన మనసు కలిగి లేరు, ఇంకా వారు భయమునందుకున్నారు అని స్వయంగా మాట్లాడుతున్నారు ప్రభు. అనగా ప్రభు అలనాటి మన పితరుల గురించి ఎంతో బాధపడుతున్న విషయం ఈ మాటల ద్వారా మనకు అర్థమవుతుంది కదా. తన బిడ్డలు తన మాట వినడం లేదని బాధ అక్కడ ఆయన మరి బహిర్గతం చేస్తున్నాడు. ఏ తల్లిదండ్రులైనా అంతే కదా, బిడ్డలు మాట వినకపోతే బాధపడతారు. అలాగే ప్రభు కూడా మరి తన బిడ్డలు తన మాట వినడం లేదని బాధపడుతూ ఉన్నారు. ప్రతి క్రైస్తవుడు కూడా దీన మనసు తప్పకుండా కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. ప్రభు మాట వినే మనస్సు కలిగిన వాడే ప్రతి క్రైస్తవుడు ఉండాలి. ప్రభు ఇచ్చిన ఆజ్ఞలను గైకొనేవారుగా ప్రతి క్రైస్తవుడు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రభుని అన్నిటికీ మించి అధికంగా ప్రేమించే వ్యక్తి అయి ఉండాలి. ప్రభుని అధికంగా ప్రేమించినప్పుడే కదా ఆయన చెప్పిందంతా మనం చేయగలుగుతాము, ఆయన ఇచ్చిన ఆజ్ఞలు కట్టడలు అనుసరించగలుగుతాము. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తే ప్రతి ఒక్కరికి మంచిది. కానీ నేటి క్రైస్తవ్యం పరిస్థితి ఎలా ఉంది? నేటి క్రైస్తవులు అటువంటి స్థితిలో లేరు కదా. మరి ఎటువంటి స్థితిలో వారున్నారు? అలనాటి ఇశ్రాయేలీల వలె దేవుని యందు భయభక్తులు లేనివారుగానే అధిక శాతం మంది ఉంటున్నారు. దీన మనసు లేకుండా ఎక్కడికక్కడ ఎవరికి వారు తమను తాము హెచ్చించుకునే ప్రయత్నంలోనే ఉంటూ ఉన్నారు. ప్రభువుని హెచ్చించాలి, మనం తగ్గి ఉండాలి అని వాక్యం చెప్తున్నప్పటికీ కూడా ఎవరికి వాళ్ళు ఈరోజు విశ్వాసులు సేవకులని భేదం లేకుండా అందరూ కూడా ఎవరికి వారు హెచ్చించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అందుకే ప్రభుకి ఇష్టం లేని జీవితాలు గడుపుతూ ఉన్నారు. ఇలాంటి వారందరూ పరలోకం చేరిపోతామని భ్రమలో ఉన్నారు. కానీ ఎంతమాత్రం వారు ప్రభుని చేరుకోలేరు, ఆయన్ని చూడలేరు. కాబట్టి మరి వింటున్న మిత్రమా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు మరి ప్రభు యందు భయభక్తులు కలిగిన వ్యక్తివేనా? ఒకవేళ నువ్వు అటువంటి వ్యక్తివి కాకపోయినా ఇంతవరకు నీ జీవితం ఎలా ఉన్నా ఇక మీదట అనగా ఇప్పుడే నువ్వు మారాల్సిన అవసరం ఉంది. ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో నువ్వెంతైనా మారవలసి ఉంది. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా ఇక నుంచి మార్చుకుని ప్రభు యందు భయభక్తులు కలిగి జీవించు. ప్రభుకి ఇష్టడుగా నువ్వు జీవిస్తే పరలోకం అనే గొప్ప బహుమానాన్ని పొందుకుంటావు. ఆమేన్.